అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. sharmila గారు దాదాపుగా దుకాణం సర్దేసినట్టుంది ఆంధ్రప్రదేశ్ నుంచి. ఏదో ఒక సంచలనం లాగా రాష్ట్ర రాజకీయాల్లోకి ఎంటర్ అయింది. వైసీపీని చీల్చేసద్ది, తెలుగుదేశం పార్టీలో ఉండే అసమ్మతులను కూడా లాగేసద్ది, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లో కూడా చీల్చికి తీసుకొస్తుంది, ఇంకా వైసీపీ బతకడం కష్టం అని చెప్పి కొంతమంది అయితే ఫ్రీ పబ్లిసిటీ ఇరవై నాలుగు గంటలు దంచి కొట్టారు ఆ వారం రోజులు. అందులో జనవరి ఇరవై నాలుగో తేదీ నుంచి అప్లికేషన్లు భారీగా చేరికలు ఉంటాయి, అనేక మంది నాయకులు కాంగ్రెస్లో చేరబోతున్నారు. అంటే sharmila యొక్క స్టామినాని బట్టి అనమాట. ఆమె కోసం రాజన్న బిడ్డ అని చెప్పి కొంతమంది అయితే చెప్పుకుంటూ వచ్చారు. నాలాంటి వాడు చెప్పింది ఏంటంటే, ఏ రాయి అయితే ఇక పొళ్ళు రాలగొట్టుకోవడానికి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు అనే కుంపటిని నెత్తి మీద పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే సతమతం అవుతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఆమెని ఏడభరిస్తారని చెప్పి నాలాంటి వాళ్ళు అంటే చాలా మంది వినల. జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏంటంటే, వైఎస్ కుటుంబం నుంచి కుక్క పిల్లలు వచ్చినా కానీ జనాలు నమ్మరు. వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిపోవాలా, జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేశారు కాబట్టి ఇప్పుడు sharmila గారు సీఎం అయిపోవాలా, ఇదనమాట వాళ్ళ కాన్సెప్ట్. ఇంకా జనం ఎట్టుపోయారు, రాష్ట్రం ఏమైపోతుంది, రాష్ట్రానికి మనం ఏం చేయాలి, ఇవన్నీ కాదు. ఆ కుటుంబమే ఈ రాష్ట్రాన్ని ఏలాల. వీళ్ళల్లో నిజంగానే నిజాయితీ ఉండుంటే వీళ్ళు మాట్లాడే మాటలు వాళ్ళు వాళ్ళు కొట్టుకొని కుటుంబ గుట్టు తీసుకొచ్చి బజార్ను పడేసుకున్నారనుకోండి. మనం ఒక్క పాయింట్ ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నిజంగానే వాళ్ళంత పర్ఫెక్ట్ పర్సన్స్ అయితే వివేకానంద రెడ్డి గారు చనిపోయిన రోజే sharmila గారు మాట్లాడాల. సరే, ఆ రోజు ఉన్న ఒత్తిడి వల్ల మాట్లాడలేకపోయింది అనుకున్నాం. తర్వాత అయినా సరే ysrcp అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా సరే కొద్ది కాలం తర్వాత ఎప్పుడైతే అమరావతి లేదు, మూడు రాజధానులను ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారో ఆ రోజు నుంచి అయినా సరే పోరాటం చేయాల. ఆ రోజంతా పోరాటం చేయకుండా మీరు ఏడైనా కొట్టుకొని సావండి, మీ బతుకులతో నాకేం సంబంధం అని చెప్పి తెలంగాణ కోడలు అని చెప్పి తెలంగాణలోకి వెళ్ళిపోయి అక్కడ ఒక కొత్త రాజకీయ పార్టీ పెట్టి అక్కడ ఏదో చేయాలని ప్రయోగం చేసింది. అది వికటించింది. మళ్ళా పోయి కాంగ్రెస్ కాళ్ళు పట్టుకుంది. అక్కడ తెలంగాణ నాయకులు గట్టిగా వ్యతిరేకించారంట. రాజశేఖర రెడ్డి గారి బ్రాండ్ అంటే తెలంగాణ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారండి, అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుక్కు తినే కానీ సిద్ధం అయిపోయి ఉన్నారు. ఇప్పుడు ఏం తీసుకొస్తే వచ్చే అధికారం కూడా సంకనాకపోద్ది. దాదాపుగా డెబ్బై డెబ్బై ఐదు సీట్లు రావాల్సింది కాంగ్రెస్కి తెలంగాణలో.
ఈవిడ వల్లే అవి కూడా చేజారిపోయినాయి అని కొంతమంది అక్కడ అంటున్నారు తెలంగాణలో. మొత్తం మీద ఏంటంటే వాళ్ళు ఎట్టో తప్పించేసుకొని ఆవిడ్ని ఆంధ్ర మీద వదిలేరు. ఏదో జరిగిపోద్ది అనుకున్నారు ఇక్కడ. దాదాపుగా చాలా మంది కూడా ప్రచారం బ్రహ్మాండంగా చేశారు. కానీ ఒక్కడంటే ఒక్కడు కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేరలేదు. పాపం ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు మరి ఎందుకో చేరినట్టు కూడా లేదు, ఆవిడతో నడుస్తానని చెప్పాడు. ఇంకెవరు ఆ వైపు కూడా చూడలే. ఇరవై నాలుగో తేదీ అప్లికేషన్లు అంటే వేలాది మందిగా అప్లికేషన్లు వస్తాయి అనుకున్నారు. అదేదో ఒకటో రెండు కూడా వచ్చినట్లేదు. ఇంకేం చేసేది లేక ఈ కుమ్ములాటలో మొత్తం ఇంకా రోజు వ్యక్తిగత ఆరోపణలను భరించే పరిస్థితి ఆవిడకి లేక ఇక్కడ తాళా వేసేసి ఢిల్లీకి పారిపోయినట్టుంది. వస్తుంది, రాకుండా ఏమి ఉండదు. కాకపోతే మళ్ళీ ఒకసారి వచ్చేసేసి ఏదేదో తూత్ పాలిష్ మాటలు నాలుగు నాలుగు మాట్లాడేసి ఆ తర్వాత మళ్ళీ పెట్టేవాడు తెచ్చుకొని వెళ్ళిపోతారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంత పిచ్చోళ్ళు ఏం కాదు. రెండు వేల పంతొమ్మిదిలో నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత సింపతిగానే ఉంటే రెండు వేల పద్నాలుగులోనే గెలిపించుండేవాళ్ళు. రెండు వేల పంతొమ్మిది అనేది ఏంటంటే ఐదు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ పరిపాలనలో గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది రాజకీయంగా అనేది చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోలే, కనీసం వాళ్ళ కార్యకర్తలను కూడా పట్టించుకోలే. అలాంటి సందర్భంలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగా ప్రచారం చేసుకోగలిగాడు, ఏదో కొత్త కొత్త హామీలు ఇవ్వగలిగాడు. ఇంకొకటి కూడా ఏంటంటే రాష్ట్రం అనుకున్నది ఏంటంటే, రాష్ట్ర ప్రజలు అనుకున్నది ఏంటంటే ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాం, ఒక ఏడెనిమిదేళ్లగా ప్రతిరోజు ప్రజల్లో తిరుగుతున్నాడు, చూద్దాం ఒకసారి అని చెప్పి ఏదో ఛాన్స్ ఇచ్చారు. కానీ రాజశేఖర రెడ్డి గారి మీద సింపతినో లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు. ఇప్పుడు ఆమె రాజశేఖర రెడ్డి గారి కార్డు వాడుకున్నా కానీ ఆంధ్రప్రదేశ్లో చెల్లదనమాట. సరే, భవిష్యత్తు రాజకీయాలు ఎలా ఉంటాయో కూడా మనం కూడా కొద్ది కాలం వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.